అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సూరే ఆలీ ఇమ్రాన్ ఆయత్ నెంబర్ పదకొండు నుండి ఇరవై. ఆయత్ నెంబర్ పదకొండు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫిరౌను జనులకు వారికి పూర్వం గతించిన వారికి పట్టిన గతే వీరికి పడుతుంది. ఎందుకంటే వారు మా వచనాలను ధిక్కరించారు. మరి అల్లా కూడా వారిని వారి పాపాలకు గాను పట్టుకున్నాడు. అల్లా తీవ్రంగా దండించేవాడు సుమా. ఆయత్ నెంబర్ పన్నెండు. ఓ ప్రవక్త, అవిశ్వాసులతో చెప్పు, త్వరలోనే మీరు ఓటమి పాలవుతారు, నరకం వైపుకు సమీకరించబడతారు. అది అత్యంత చెడ్డ నివాస స్థలం. ఆయత్ నెంబర్ పదమూడు. ముఖాముఖి అయిన ఆ రెండు వర్గాలలో మీకోసం నిశ్చయంగా గుణపాఠ సూచన ఉంది. వాటిలో ఒక వర్గం దైవ మార్గంలో పోరాడుతూ ఉండగా, రెండోది అవిశ్వాసుల వర్గం. వారు తమకన్నా రెండింతలుండటాన్ని వారు స్వయంగా తమ కళ్ళతో తిలకించారు. అల్లా తాను తలచిన వారికి తన సహాయంతో బలం చేకూర్చుతాడు. కళ్ళున్న వారి కోసం ఇందులో గొప్ప గుణపాఠముంది. అంటే ప్రతి వర్గం తమ ప్రత్యర్థి వర్గాన్ని తమకన్నా రెండింతలుగా చూడసాగింది. అవిశ్వాసుల సంఖ్య దాదాపు వెయ్యి, అంటే ముస్లింల కన్నా మూడు రెట్లు ఎక్కువగా ఉన్నారన్నమాట. అయితే వారి కంటికి ముస్లింలు రెండు వేల మందిగా కానవచ్చారు. ముస్లింలంటే అవిశ్వాసుల గుండెల్లో దడ పుట్టించటమే దీని అసలు ఉద్దేశం. మరోవైపు ముస్లిం సైనికుల సంఖ్య మూడు వందల పైచీలుగు, అంటే మూడు వందల పదమూడు మాత్రమే. వారి కంటికి అవిశ్వాసులు ఆరు వందలు లేక ఏడు వందల మందిగా కనిపించారు. నిజానికి అవిశ్వాసుల సంఖ్య రణరంగంలో సుమారు వెయ్యి. ముస్లింల ఆత్మవిశ్వాసాన్ని, స్థైర్యాన్ని ఇనుమడింప చేయటానికి దేవుడిలా చేశాడు. దేవుని వ్యూహమే కనుక ఇక్కడ పనిచేసి ఉండకపోతే తమకన్నా మూడింతలు అధికంగా ఉన్న అవిశ్వాసులను చూసి ముస్లింలు భయపడేవారేమో. మూడింతలకు బదులు రెండింతలుగా కనబడేసరికి వారి ఆత్మవిశ్వాసం సడలలేదు. అయితే ఈ రెట్టింపుగా కానవచ్చే స్థితి కథన రంగంలో కాలు మోపక ముందు మాత్రమే. ఇరుపక్షాల సేనలు పరస్పరం తలపడిన మీదట ప్రతి వర్గం వారికి ప్రత్యర్థి వర్గం తక్కువగా కనిపించేటట్టు చేయటం జరిగింది. ఏ వర్గం కూడా యుద్ధం పట్ల విముఖత చూపరాదన్నదే దీని లక్ష్యం. అన్ఫాల్ సూరాలోని నలభై నాలుగవ ఆయతులో ఈ విషయం మరింత స్పష్టంగా వివరించబడింది. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ చేసిన రెండు సంవత్సరాలకే బద్ర్ యుద్ధ మైదానంలో ఎదురైన సంఘటన ఇది. అనేక విధాలుగా ఇది కీలకమైన పోరాటం. అది సత్యసత్యాలకు మధ్య జరిగిన ప్రప్రథమ పోరాటం. ఈ పోరాటం ఎలాంటి పథకం, వ్యూహరచన లేకుండానే జరిగింది. సిరియా నుంచి వర్తక సామాగ్రిని తీసుకొని మక్కాకు వెళుతున్న అబూ సుఫియాన్ కోసం ముస్లింలు బయలుదేరారు. ఈ వర్తమానాన్ని తెలుసుకున్న అబూ సుఫియాన్ తన వర్తక బిడారు దిశను మార్చి ఎలాగో తప్పించుకున్నాడు. కానీ మక్కా అవిశ్వాసులు తమ శౌర్యాన్ని ప్రదర్శించే ఉద్దేశంతో ముస్లింలపై దండెత్తి వచ్చారు. బద్ర్ మైదానంలో ఇరు వర్గాలు మార్కొన్నాయి. ఈ యుద్ధ సందర్భంగా దేవుని ప్రత్యేక సహాయం ముస్లింలకు లభించింది. చరిత్ర దిశను మలచిన ఈ యుద్ధంలో అవిశ్వాసులకు ఘోర పరాజయం ఎదురైంది. పర్యవసానంగా వారిలోని ఆత్మవిశ్వాసం నీరుగారిపోయింది. ఆయత్ నెంబర్ పద్నాలుగు. స్త్రీలు, కుమారులు, పోగు చేయబడిన వెండి భరణాలు, రాసులు, అచ్చువేయబడిన మేలిజాతి గుర్రాలు, పశువులు, పంట పొలాల వంటి వ్యామోహాలపై ప్రేమ జనులకు మనోజ్ఞంగా చేయబడింది. ఇది ప్రాపంచిక జీవన సామాగ్రి. మరలిపోవలసిన అత్యుత్తమ నివాసమైతే అల్లా వద్దనే ఉంది. షహవాత్ అంటే సహజంగా మనిషి ఇష్టపడే, అతని మనసును దోచుకునే వస్తువులు అని అర్థం. అందుకే ఆ వస్తువులను కోరుకోవటం, వాటి పట్ల మోజు చూపటం తప్పు కాదు. కాకపోతే ఈ విషయంలో మనిషి మితిమీరిపోకూడదు. షరియతు విధించిన హద్దులను అతిక్రమించకూడదు. వాటిని మనిషి కొరకు ఆకర్షవంతంగా, మనోజ్ఞమైనవిగా చేయటం అన్నది కూడా దేవుని తరఫున ఓ పరీక్షే. మేము మనుషులను పరీక్షించే నిమిత్తం భూమిపై ఉన్న వాటిని మనోజ్ఞమైనవిగా చేశాము. అల్ కహఫ్ ఆయత్ నెంబర్ ఏడు. అన్నిటికన్నా ముందు స్త్రీ ప్రస్తావన వచ్చింది. ఎందుకంటే యుక్త వయస్సుకు చేరిన ప్రతి మనిషికి స్త్రీ అత్యంత అవసరం. అతనికి అత్యంత ఇష్టమైనది కూడా స్త్రీయే. స్త్రీ మరియు సువాసన నాకు అత్యంత ప్రీతికరమైనవి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా వ్యాఖ్యానించారు. అలాగే ప్రపంచంలో అత్యంత శ్రేష్టమైన సామాగ్రి ఏదన్నా ఉందంటే అది మంచి నడవడిక గల స్త్రీ మాత్రమే అని కూడా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు. అందుకే ఆమె ఎడల గల ప్రేమ షరియతు విధించిన పరిమితుల్లో ఉంటే ఆమె మనిషి కొరకు అత్యుత్తమ సహధర్మచారిణిగా ఉండగలదు. అలాగే పరలోక సాఫల్యానికి దోహదపడే విలువైన సంపదగా కూడా పరిణమించగలదు. లేకపోతే ఈ మగువే మగవాని పాలిట ఓ ఉపద్రవంగా కూడా తయారవ్వగలదు. అందుకేనేమో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు: నా తదనంతరం పొడసూపే ఉపద్రవాలలో పురుషుల పాలిట అత్యంత నష్టదాయకమైన ఉపద్రవం స్త్రీలదే. అలాగే మగపిల్లల పట్ల ప్రేమ, ముస్లింల శక్తిని బలాన్ని పెంచడం, సంతతిని అధికం చేసుకోవటం, విస్తృతపరుచుకోవటం దీని లక్ష్యమైతే ఈ ప్రేమ మెచ్చుకోదగినదే, లేకపోతే అది నిందార్హం. ఈ సందర్భంగా అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ ప్రవచనాన్ని గమనించండి. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అమితంగా ప్రేమించే, అధిక సంతానాన్ని కనే స్త్రీని మనువాడండి. ఎందుకంటే నేను ప్రళయ దినాన ఇతర సమాజాలకు ప్రతిగా నా అనుచర సమాజం ఉమ్మత్ యొక్క అధిక సంఖ్యపై గర్వపడతాను. ఈ ఆయతు ద్వారా సన్యాసత్వం, వైరాగ్యం, మనుజ జాతి జననాలను నియంత్రించే కుటుంబ నియంత్రణ పథకాల వంటివి ఖండించబడ్డాయి. ఇకపోతే సిరి సంపదల ద్వారా మనిషి తన ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటాడు, బంధుత్వ హక్కులు నెరవేరుస్తాడు, సంక్షేమ కార్యక్రమాలకై దాన ధర్మాలకై డబ్బును వెచ్చిస్తాడు. ఒకరి ముందు చేయి చాచి అర్థించే దీనస్థితి నుండి తనను తాను కాపాడుకుంటాడు. ఈ లక్ష్యాల కోసం అతడు దైవ ప్రసాదితాలను ఉపయోగిస్తే ఉపయోగిస్తే మంచిదే. అలా కాని పక్షంలో అవి అతని వినాశనానికి కారణభూతమవుతాయి. గుర్రాలు దైవ మార్గంలో పోరాడటానికి ఉపయోగపడతాయి. పశువులు సేద్యానికి తదితర ప్రయోజనాల కోసం ఉద్దేశించినవి. భూమిని పంటలు పండించటానికి ఉపయోగించుకుంటాం. మరి ఈ లక్ష్యాల కోసం కాక కేవలం డబ్బు సంపాదించటం కోసం, పేరు ప్రతిష్టల కోసం, బడాయి కోసం గుర్రాలను, పశువులను పోషిస్తే అది ముమ్మాటికి గర్హనీయమే. మనిషి ఈ పశుపోషణలో, గుర్రాల మోజులో దైవనామస్మరణ పట్ల నిర్లక్ష్యం వహించి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడితే లాభదాయకమైన ఈ వస్తువులే అతని పాలిట హానికరంగా పరిణమిస్తాయి. ఖనాతీర్ ఇది ఖింతార్కు బహువచనం, అంటే నిధులు, వెండి బంగారాలు, సిరి సంపదల అధిక విస్తృతి అని ఇక్కడ దాని భావం. అల్ ముసవ్వమహ్ అంటే మేత కోసం మేతశాలలోకి వదిలిపెట్టబడిన గుర్రాలు లేక యుద్ధం కోసం సిద్ధపరచబడినవి లేక గుర్తు కోసం ఏదైనా సంఖ్య లేక చిహ్నం వేయబడిన గుర్రాలు అని భావం.
ఆయత్ నెంబర్ పదిహేను. ఓ ప్రవక్త, వారికి చెప్పు, వీటికన్నా మేలైనదేదో నేను మీకు తెలుపనా? దైవభక్తి కలవారికి వారి ప్రభువు వద్ద స్వర్గవనాలున్నాయి. వాటి క్రింద కాలువలు ప్రవహిస్తుంటాయి. వాటిలో వారు ఎల్లకాలం ఉంటారు. పవిత్రులైన భార్యలు వారి కోసం ఉంటారు. వీటన్నింటితో పాటు అల్లా ప్రసన్నత వారికి ప్రాప్తిస్తుంది. అల్లా దాసులను కనిపెట్టుకొని ఉన్నాడు. మీరు ప్రపంచంలోని ఈ వస్తువుల పట్ల మోజు పెంచుకొని సర్వస్వం ఇదేనని భ్రమపడకండి. నిజానికి దైవం వద్ద మీకోసం సిద్ధం చేసి ఉంచబడినది ఇంతకన్నా మేలైనది. అది కేవలం దైవభక్తి పరాయణులకు మాత్రమే లభిస్తుంది. కాబట్టి మీరు భయభక్తుల విధానాన్ని, తక్వాను అవలంబించండి అని విశ్వాసులకు బోధపరచడం జరిగింది. మీలోనే కనుక దైవాదేశాలను పాలించే గుణం పెంపొందితే ఇహపరాల శుభాలన్నీ మీ ముందు వచ్చి పడినట్లేనని చెప్పబడింది. పవిత్ర స్త్రీలంటే ప్రాపంచిక అపరిశుభ్రతలు, బహిష్టు స్థితి, పురిటి స్థితి వంటివి ఉండని స్త్రీలు, సౌశీల్యవతులు అని అర్థం. రాబోయే రెండు వాక్యాల్లోనూ దైవభక్తి పారాయణుల సుగుణాలు వివరించబడ్డాయి. ఆయత్ నంబర్ పదహారు. వారు ఇలా వేడుకుంటారు, మా ప్రభు, మేము విశ్వసించాము కనుక మా పాపాలను క్షమించు, ఇంకా మమ్మల్ని అగ్ని శిక్ష నుంచి కాపాడు. ఆయత్ నంబర్ పదిహేడు. వారు ఓర్పు వహిస్తారు, సదా సత్యమే పలుకుతారు, విధేయత చూపుతారు, దైవ మార్గంలో ఖర్చు చేస్తారు, రాత్రి చివరి భాగంలో క్షమాభిక్షకై వేడుకుంటారు. ఆయత్ నెంబర్ పద్దెనిమిది. అల్లా తప్ప మరో ఆరాధ్య దైవం లేడని స్వయంగా అల్లాహ్, ఆయన దూతలు, జ్ఞాన సంపన్నులు సాక్ష్యమిస్తున్నారు. సమతూకంతో ఈ విశ్వాన్ని నిలిపి ఉంచాడు. సర్వాధిక్యుడు, వివేచనశీలి అయిన ఆయన తప్ప మరొకరెవరు ఆయనకు అర్హులు కారు. ఇక్కడ షహాదత్ అంటే సాక్ష్యం ఇవ్వటం, అంటే విడమరచి చెప్పడం, సావధానపరచడం అని భావం. అంటే అల్లా ఏదైతే సృష్టించాడో, మరేదైతే బోధపరిచాడో వాటి ద్వారా తన ఏకత్వం వైపుకు మనందరికీ మార్గదర్శకత్వం వహించాడు. దైవదూతలు, జ్ఞానులు కూడా ఈ దేవుని ఏకత్వాన్ని, తౌహీద్ గురించి సాక్ష్యమిస్తున్నారు. అల్లా తన దూతలతో పాటు తమ పేరును కూడా ప్రస్తావించటం జ్ఞానుల, విద్వాంసుల అదృష్టమనాలి. దీని ద్వారా జ్ఞానానికి గల ప్రాధాన్యత, మహత్తు ఎటువంటిదో తెలుస్తుంది. జ్ఞానం అంటే దైవ గ్రంథ జ్ఞానం, సున్నత్ జ్ఞానం అని భావం. ఆయత్ నంబర్ పంతొమ్మిది.
నిస్సందేహంగా ఇస్లాం మాత్రమే అల్లా వద్ద సమ్మతమైన ధర్మం. గ్రంథం గల ప్రజలు తమ వద్దకు జ్ఞానం వచ్చేసిన పిదపనే తమలోని పరస్పర అసూయ ద్వేషాల కారణంగా విభేదించుకున్నారు. అల్లా వచనాల పట్ల ఎవరు తిరస్కార వైఖరిని అవలంబించినా సరే అల్లా చాలా తొందరగానే వారి లెక్క తేలుస్తాడు. ఇస్లాం ధర్మం కొత్త ధర్మమేమీ కాదు. ప్రవక్తలందరూ తమ తమ కాలాల్లో తమ తమ జాతులకు బోధపరిచిన ధర్మమే ఇది. కాకపోతే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఇది మానవాళికి సంపూర్ణంగా అందజేయబడింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపినట్లుగానే మనం ఈ ధర్మాన్ని పూర్తిగా నమ్మి నడుచుకోవాలి. తౌహీద్ దేవుని ఏకత్వం, రిసాలత్ దైవ దౌత్యం, ఆఖిరత్ పరలోకంపై దృఢ విశ్వాసం కలిగి ఉండాలి. అల్లా ఒక్కడే అని కేవలం నమ్మినంత మాత్రాన లేక కొన్ని మంచి పనులు చేసుకున్నంత మాత్రాన మన జీవితంలో సంపూర్ణ ఇస్లాం రాదు. దానివల్ల పరలోక సాఫల్యం కూడా సిద్ధించదు. ఇస్లాం అన్న, ఈమాన్ అన్న, జీవన ధర్మం అన్న పూర్తి భావం ఏమిటంటే అల్లా ఒక్కడేనని నమ్మాలి, కేవలం ఆయన్నే ఆరాధించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమేతంగా దైవ ప్రవక్తలందరినీ విశ్వసించాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో దైవ దౌత్యం సరిసమాప్తమైందన్న విషయాన్ని మనసారా అంగీకరించాలి. ఈ విశ్వాసాలతో పాటు Quran హదీసుల ప్రకారం సదాచరణలను శ్రద్ధగా అవలంబించాలి. ఇదే ఇస్లాం ధర్మం. ఈ ధర్మం తప్ప మరొక ధర్మం ఏది దైవ సమక్షంలో స్వీకారయోగ్యం కాదు. ఈ మార్గాన్ని తప్ప మరో మార్గాన్ని అవలంబించిన వాడు పరలోకంలో విఫలుడవుతాడు, నష్టపోతాడు. ఎవరైనా ఇస్లాంను కాకుండా మరో ధర్మాన్ని అన్వేషిస్తే అతని ధర్మం స్వీకరించబడదు. అలాంటి వ్యక్తి పరలోకంలో నష్టపోయిన వారిలో చేరిపోతాడు. ఆలి ఇమ్రాన్ ఆయత్ నెంబర్ ఎనభై ఐదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దైవ దౌత్యం సమస్త మానవులకు వర్తిస్తుంది. ఓ ప్రవక్త, వారితో అనండి, ప్రజలారా, నేను మీ అందరి కోసం పంపబడిన దైవ సందేశహరుణ్ణి. ఆరాఫ్ ఆయత్ నెంబర్ నూట యాభై ఎనిమిది. సమస్త లోకవాసులకు హెచ్చరించేవానిగా ఉండేందుకు ఈ గీటురాయి దివ్య Quran ని తన దాసునిపై అవతరింపజేసిన వాడు ఎంతో శుభప్రదమైనవాడు. అల్ ఫుర్ఖాన్ ఆయత్ నెంబర్ ఒకటి. హదీసులో మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ఎవరి చేతిలో నా ప్రాణం ఉందో ఆయన మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, నన్ను విశ్వసించకుండా చనిపోయిన ఏ యూదుడైనా క్రైస్తవుడైనా సరే అతను నరకవాసియే. సహీ ముస్లిం. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకా ఇలా చెప్పారు: నేను తెల్లవారి కోసం నల్లవారి కోసం అందరి కోసం ప్రవక్తగా పంపబడ్డాను. అందుకే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తమ సమకాలీన రాజులకు, చక్రవర్తులకు, సర్దారులకు ఉత్తరాలు వ్రాస్తూ ఇస్లాంను స్వీకరించమని కోరారు. వారి పరస్పర విభేదం అంటే ఒకే ధర్మాన్ని అనుసరించేవారు పరస్పరం చేసుకున్న విభేదాలని భావం. ఉదాహరణ, యూదుల్లోని పరస్పర విభేదాలు, వాటి మూలంగా ఏర్పడిన వర్గాలు. అలాగే క్రైస్తవుల్లోని పరస్పర విభేదాలు, వాటి మూలంగా వారిలో ఏర్పడిన వర్గాలు. అదేవిధంగా యూదులకు క్రైస్తవులకు మధ్య గల విభేదాలకు కూడా ఈ ఆయతు వర్తిస్తుంది. ఈ విభేదాల మూలంగానే యూదులు క్రైస్తవులను, క్రైస్తవులు యూదులను మీరు అసలు ఏ ధర్మం పైన లేరు అని పరస్పరం తూలనాడుకునేవారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యానికి, ఈసా అలైహిస్సలాం దైవ దౌత్యానికి సంబంధించిన విభేదాలు కూడా ఇందులోకి వచ్చేస్తాయి. మరి చూడబోతే వారు ఈ విభేదాలకు, ఘర్షణలకు ఏదైనా బలమైన ఆధారం ఉందా అంటే అలాంటిదేదీ లేదు. కేవలం అసూయ, వైరభావం వల్ల ఈ తగాదాలు వచ్చేవి. అంటే వారు సత్యాన్ని తెలుసుకొని కూడా ప్రాపంచిక స్వప్రయోజనాల కోసం, కుహానా ప్రతిష్టల కోసం తమ పెడసరి ధోరణిపై పాతుకుపోయి ఉండేవారు. కడు శోచనీయమైన విషయం ఏమిటంటే నేటి ముస్లిం విద్వాంసులలోని ఒక పెద్ద వర్గం ఇటువంటి స్వార్థపూరిత లక్ష్యాల కోసమే తమ మంకుతనంపై మొండిగా నిలబడి ఉంది. అల్లాహ్ మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లా వచనాల పట్ల తిరస్కార వైఖరి అంటే భావం ఇస్లాం దైవసమ్మతమైన ధర్మం అని చాటి చెప్పే వచనాలను త్రోసిపుచ్చటం అన్నమాట. ఇలా త్రోసిపుచ్చే వారి సంగతి అల్లా చూసుకుంటాడు. ఆయత్ నెంబర్ ఇరవై. ఒకవేళ అప్పటికి వారు నీతో గొడవ పడితే నేను నా అనుచరులు దైవ విధేయతకు తల ఒగ్గాము అని ఓ ప్రవక్త వారికి చెప్పేయి. మరి మీరు కూడా దైవాజ్ఞకు తల ఒగ్గుతున్నారా అని గ్రంథవహులను, నిరక్షరాస్యులను అడుగు. ఒకవేళ వారే కనుక ఒప్పుకున్నట్లయితే సన్మార్గ భాగ్యం పొందినట్లే. ఒకవేళ వారు విముఖతను ప్రదర్శిస్తే సందేశాన్ని అందచేయటం వరకే నీ బాధ్యత. అల్లా తన దాసులను చూస్తూనే ఉన్నాడు. ఇక్కడ నిరక్షరాస్యులంటే అరేబియాకు చెందిన బహుదైవారాధకులు అన్నమాట. గ్రంథవహులైన యూదులు క్రైస్తవులతో పోల్చుకుంటే వారు దాదాపు అక్షర జ్ఞానం లేనివారే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.